హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అతి పురాతనమైన మందిరం శ్రీపాద శ్రీవల్లభ స్వామి కన్నా ముందున్నటువంటి దత్తాత్రేయ మందిరం అన్నమాట. ఇది నృసింహవాడి దగ్గర ఉండేటువంటి తేరవాడ అనేటువంటి గ్రామంలో లీలా విశ్వంబరావధూత షోష దత్తావతారాల్లో ఉండేటువంటి లీలా విశ్వంబరావధూత యొక్క మందిరం అన్నమాట. ఇది నృసింహవాడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఈ లీలా విశ్వంబర అవధూత సాంప్రదాయంలో ఉన్నటువంటి మహాత్ములు సాక్షాత్తు ఏకనాథుడి యొక్క స్వయాన మనవడు అనమాట. శ్రీ దత్తభక్త ముక్తేశ్వర అవధూత అన్నమాట వీరు. వీరి కులదేవత భైరవ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ ఉండేవారు. వంశపారపరంగా వీళ్ళింట్లో విశ్వంభర అవధూత చేయడం ద్వారా వారిలో రచనా సామర్థ్యం పెరిగి అపర కాళిదాస్గా బిరుదు కూడా పొందారనమాట. నృసింహవాడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కురుందువాడ అనేటువంటి గ్రామం, దీన్ని కురుపురం అని కూడా అంటారు. దీనికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామం అన్నమాట ఇది. ఈ ఏకనాథుడి మనవడు ముక్తేశ్వర మహారాజు గారు స్వయంగా దత్త సాక్షాత్కారం పొంది దత్తాత్రేయ స్వామి ద్వారా రచనలు చేయి అన్నప్పుడు వారు మహాభారతం రామాయణం మీదే కాకుండా దత్తాత్రేయ స్వామి మీద అనేక గ్రంథాలు రచించారనమాట. నృసింహవాడి వెళ్ళిన వాళ్ళందరూ తప్పకుండా కురుందువాడిలో ఉండేటువంటి శ్రీపాద శ్రీవల్లభ నిద్రాస్థాన్ ఇంతకుముందు చెప్పున్నాను. అదే కాకుండా నృసింహవాడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈ తేరవాడ అనేటువంటి గ్రామాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ క్షేత్రం కాబట్టి అందరూ తప్పకుండా దర్శిస్తారని ఈ మహాత్ముడి గురించి ఇంకొక వీడియోలో తప్పకుండా చెప్తాను. దత్తార్పణమస్తు.